ప్రగతి భవన్ కి అయితే చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ కోసం వస్తూ ఉన్నారు, చాలా జిల్లాల నుంచి వస్తున్నారు. సో ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే సమస్యలు అసలు ఇన్ని సమస్యలు ఉన్నాయా? కొన్ని వేల మంది ప్రతి మంగళవారం అండ్ శుక్రవారం ఇక్కడైతే ప్రజావాణిలో తమ దరఖాస్తు ఇవ్వడం కావచ్చు, ఆ తర్వాత నా మా సమస్య పరిష్కారం అవుతుందా లేదా అన్నటువంటి టెన్షన్ లో ఉంటున్నారు.
నీ ఫోన్ ఏమైందమ్మా? అరే తీసుకో.
సో ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళ సమస్య ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏ నుంచి వచ్చారు,
నా సంగారెడ్డి జిల్లా అండి. నా ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నారు స్వీపర్లు, స్కావెంజర్లు, టెక్నీషియన్స్.
ఏంటి సమస్య,
వారిని కరోనా సాకు పేరు మీద అప్పటి కేసీఆర్ ప్రభుత్వము విధుల్లో నుంచి తొలగించినారు. ఇప్పటి వరకు కొంతమంది పనిచేస్తున్నారు, కొంతమంది పనిచేయట్లేదు. కాబట్టి అందరినీ తిరిగి విధుల్లోకి తీసుకొని వారిని ఆదుకోవాల్సిందిగా ఇక్కడికి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఎంతమంది ఉంటారు?
దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు వేల మంది ఈ కార్మికులు ఉంటారు. కాబట్టి జిల్లాలో రెండు వేల ఐదు వందల మంది దాదాపుగా ఉంటారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా చెప్పా పెట్టకుండా కరోనా సాకుతో అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం వీళ్ళని విధుల్లో నుంచి తొలగించింది. అట్లాగనే పెండింగ్లో ఉన్న వాళ్ళకి ఇచ్చే శాలరీ పదిహేను వందలు, రెండు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ గౌరవ గౌరవ వేతనం అనే పేరు మీద స్వచ్ఛ భారత్ అభియాన్ కింద వీళ్ళని నియమించబడ్డారు. కాబట్టి వీరిని యథావిధిగా ప్రభుత్వ పాఠశాలలో డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఏ స్వీపర్ లేడు, అటెండర్ లేడు, టెక్నీషియన్స్ లేడు, గంట కొట్టి నీళ్లు పెట్టే వారు కూడా లేరు. ఉన్నారా అంటే అక్కడక్కడ మాత్రమే అటెండర్స్ ఉన్నారు. వాళ్ళని రిటైర్డ్ అయితే మళ్ళీ తిరిగి తీసుకునే రివ్యూ రివ్యూ చేసుకునే పరిస్థితులను కూడా అప్పటి ప్రభుత్వం చేయలేదన్నారు. వీరితోటి వెట్టి చాకిరి కేసీఆర్ ప్రభుత్వం ఉందని ఊసి చేయించుకున్నారు. కాబట్టి ఇప్పుడు తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఇప్పటి ప్రభుత్వానికి అర్జీ రూపకంగా ఇవ్వడం జరిగింది.
మాది సంగారెడ్డి జిల్లా అండి, జిన్నారం మండల్. నా పేరు స్వప్న. పదిహేను పదిహేను వేల పదిహేను వందలు ఇస్తున్నారండి నెలకు మాకు. పదిహేను వందలకు సరిపోతున్నాయమ్మా? పదిహేను వందలకి పది సంవత్సరాలు అవుతుంది మేడం మేము చేయబట్టి.
ఏం చేసుడేంది?
పదిహేను వందలకు చేస్తున్నాం. పిల్లలను ఎట్లా బతికించుకోవాలి, మేము ఎట్లా బతకాలి, మా సంసార జీవన సాగనం ఎట్లా సాగాలి మేడం? పదిహేను వందలే నెలకు, అది కూడా టైంకి ఇస్తారు, మూడు నెలలకు నాలుగు నెలలకు.
అవి గిట్ట ఒక దాదాపు ఒక సంవత్సరం పాటు ఇవ్వనే లేదు మేడం. ఖాళీ పీలీగా ఉన్న టీచర్లు వందనో యాభయో ఇచ్చి వాళ్ళు నీట్నెస్ ఉండడానికి పిల్లలకు అనారోగ్యం వస్తుందమ్మని మమ్మల్ని ప్రాధేయపడి చేపించుకున్న రోజులు ఉన్నాయి. సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు కరోనా టైంలో మేము ఖాళీ పీలిగా చేసినాం. అదే కరోనా టైంలో వేరే ఉద్యోగాలకి ఉన్న ఉన్న ఇంటికాడ ఉన్న వాళ్ళకి గిట్ట లేని ఏదో సదుపాయం చేశారు వాళ్ళ పొట్టకూడదు. మేమైతే ఎట్టి శాఖ చేసి ఉన్నప్పుడు తిని లేనప్పుడు పండుకున్నాం అన్నట్టు క్లీనింగ్ అంటే మేము రూములు గదులు క్లీన్ చేస్తాము, వాటర్ పెడతాము, వాష్రూమ్లు క్లీన్ చేసుకుంటాము, చెట్లు పెడతాము, చెట్లకు నీళ్ళు పోస్తాము, గడ్డి పీకుతాము.
క్లీనింగ్ అంటే ఏం చేస్తారమ్మా స్కూళ్ళల్లో?
మేము పొద్దున సిక్స్ థర్టీ సెవెన్కి వెళ్ళినామంటే సాయంత్రము తాళాలు వేసుకొని మళ్ళీ సిక్స్ వరకు మేము ఇళ్ళకి రాము. మేము ఏదన్నా ఎక్కడన్నా వెళ్తున్నామంటే మేము గవర్నమెంట్ జాబ్లో పర్మిషన్ తీసుకొని పోయినట్టు పోవాలి. అట్లాంటి మన ఊరి మన బడి అని పెట్టిరు వాస్తవమే. అక్కడ ఉన్న వాళ్ళు ఎలా ఎలా ఉన్నారు, ఎలా చేస్తున్నారు, పిల్లలను గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయమని బాగానే చెప్తున్నారు. అక్కడ ఉన్న నీట్నెస్ లేనప్పుడు, అక్కడ పని చేసే వాళ్ళు లేనప్పుడు ఎలా వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకొని చే వాళ్ళని ఎట్లా జాయిన్ చేస్తారు మేడం? అందుకే చాలా మంది మేము అక్కడ ఉండి చూస్తున్నాము, అమ్మా ఇక్కడ నీట్నెస్ లేదు, ఆయా లేదు, ఇక్కడ ఎవరు లేరు, చీపర్లు లేరు. అట్లాంటప్పుడు కొన్ని ఊర్లలో కొన్ని గ్రామాలలో పిల్లలే క్లీన్ చేసుకొని కూర్చున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును, కరెక్ట్. నేను ఏం అడుగుతాం అనుకున్నా అంటే బాత్రూమ్లు అత్యంత దారుణంగా ఉంటాయట కదా స్కూళ్ళల్లో, ఇది
అవును అవును
వాస్తవం మేడం.
నిజమేనా?
అవును
ఇంతమంది పని చేస్తున్నారు, ఎందుకంత ఘోరంగా ఉంటున్నాయి మరి?
ఆ ఇంతమంది పని చేస్తారు, ఎంత ఒకటే ఇస్తారు అని అంటే ఉన్నాం మేడం.
మేము పని చేస్తున్నాం ఒకటే స్కూల్ కాదు టీచర్, ఒకటే స్కూల్ కాదు, ఊరికాడ ఇద్దరు ముగ్గురు వచ్చారు.
ఆ
ఒక ఊరికాడ మొత్తం ఎంతమంది రాలేము కదా మేడం. మేము ఒక ఊరికెళ్ళి ఇద్దరు ముగ్గురు ఇట్లా వచ్చారు. అందరు ఒక ఊరికెళ్ళి వస్తే ఇంతమంది వస్తే స్కూల్లో మస్తు ఉంటారు. ఊరికెళ్ళి ఇద్దరు ముగ్గురు వచ్చినాము వచ్చినాం కాబట్టి ఇప్పుడు మాకు సరిపోతలేదని అడుగుదామని ఇక్కడ వచ్చాం.
మేము చెప్పడం గిట మీకు ఒకటి
సరే కానీ నాకు ఒక్కటి చెప్పండి అమ్మా, మేమైతే రాలేము చూడలేము, నాకు తెలియదు. బాత్రూమ్ల పరిస్థితి ఏంది గవర్నమెంట్ స్కూల్లో?
నేను ఒక మాట చెప్తాను మేడం, మీరు అడుగుతురు బాగానే ఉంది. బాత్రూంల విషయం ఏంది అని అంటే అక్కడ మమ్మల్ని తీసేసి పంచాయత్ ఆఫీస్ పంచాయత్ వాళ్ళకి అప్పచెప్పారు. కొంతమంది ఏమో అక్కడ పంచాయత్ వాళ్ళు అదే పదిహేను వందలు రెండు వేలు వెయ్యి రూపాయలు ఇచ్చి చెయ్యమని చెప్తున్నారు. అట్లా కొన్ని గ్రామాలలో క్లీన్ ఉంది. కొన్ని గ్రామాలలో కొన్ని ప్లేస్లలో ఏం చేస్తారు అంటే అదే పంచాయత్ ఆఫీస్ వాళ్ళు వచ్చి ఓన్లీ ఊడవడము, చెత్త తీసుకొని పోవడం అంతవరకే. వాళ్ళు గదులు చేయడం కానీ వాష్రూములు చేయడం కానీ పంచాయతీ వాళ్ళకి అక్కడ సంబంధం లేదు. అది ఒకటి. ఇప్పుడు మన ఎవరన్నా కానీ ప్రభుత్వం ఉందో వాళ్ళు గుర్తించాలి కదా మేడం.
చేస్తున్నారు
అట్లాంటప్పుడు ఇక్కడ ఒక మనిషి ఉంటే ఈ విధంగా చూసుకుంటుందని వాళ్ళకు కూడా తెలియాలి కదా. కొన్ని మీరు అన్నది నేను కాదనట్లేదు, కొన్ని విలేజ్లలో ఉన్నది, కొన్ని విలేజ్లలో పంచాయతీలు పొద్దున ఒక వన్ అవర్ వస్తారు, ఊడ్చేసుకొని వెళ్ళిపోతారు. మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న వాళ్ళు క్లీనింగ్లు ఉన్నాయి. ప్రతి ఊర్లో అట్లా ఉన్నది అనడము తప్పు మేడం. అది ఒకటి మేము అనేది, మేము ఉన్నంత వరకు మేము క్లీన్ చేసుకుంటున్నాము.
మేడం. ఒకటి ఏంటంటే
పిల్లల భవిష్యత్తు మీ అందరి చేతిలో ఉన్నదా, అవునా కాదా?
అది
అవును ఒకటి
క్లీన్లీనెస్ లేకపోతే పాపం దారుణాతి దారుణమైన పరిస్థితి ఉంటది.
ఎస్ ఎస్
ఆడపిల్లలు కూడా చాలా మంది వస్తారు, ఆడపిల్లలకి ఎట్లాంటి ప్రాబ్లం ఉంటుందో మీకు తెలియదు కాదు అన్న. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కరెక్ట్, నేను అడిగిన దానికి కరెక్ట్ చెప్పండి.
ఓకే, మీరు అడిగిన దానికి బాత్రూములు ఖచ్చితంగా వరస్ట్గానే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాయి. ఎందుకంటే ఆ దానికి మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్తున్నాను. ఈ స్కావెంజర్లను, సీపర్లను ఎప్పుడైతే కేసీఆర్ తొలగించినాడో ఆ రోజు నుండి వారిని గ్రామ పంచాయతీలకు ఎప్పుడైతే అప్పచెప్పినారో ఆ రోజు నుండి ఈ బాత్రూములు కానీ ఎలాంటి టాయిలెట్స్ కానీ కడగలేని పరిస్థితి, అవి పరిశుభ్రంగా ఉంచలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు రోడ్డు మీద చెత్త తీసుకొని వెళ్ళిపోయేటోళ్ళు, ఆ రోడ్డు సాఫ్ చేసుకుంటూ అదే టైం సరిపోలేదు. కాబట్టి లోపలికి వచ్చి ఆ బాత్రూమ్లు సాఫ్ చేయాలి, ఇది సాఫ్ చేయాలి, ఎవరు చూస్తున్నారులే, ఎవరు పోతున్నారులే అనేసి పట్టించుకొని ఈ గ్రామ పంచాయతీ కార్మికులు, గ్రామ పంచాయతీలు ఎవరైతే ఉన్నారో ఆ పాఠశాలలో మరుగుదొడ్లను పట్టించుకోలేదు, పరిశుభ్రంగా ఉంచలేదు. కాబట్టి విధుల్లోకి తీసుకోలేనప్పుడు వీరు ఎట్లా సాఫ్ చేస్తారు? చేయరు కదండి, వీరు చేయలేరు. కాబట్టి యథావిధిగా వీరిని సాఫ్ చేసే విధంగా వీరిని వెంటనే విధుల్లోకి తీసుకుంటే ఆ మరుగుదొడ్లు, ఆ బాత్రూములు, పాయఖానాలు ఇవన్నీ నీట్గా వీళ్ళని పెట్టుకుంటే అవి నీట్గా ఉంటాయి, పరిశుభ్రంగా ఉంటాయి. కాబట్టి తిరిగి వీళ్ళని విధుల్లోకి తీసుకోవాలి, వాళ్ళని యథావిధిగా తొలగించాలి గ్రామ పంచాయతీ నుంచి. కాబట్టి వీరిని విద్యాశాఖ కిందనే ఉంచాలనేసి ఇక్కడ ఉన్న పంచాయతీ మేము డిమాండ్ చేస్తాం.
అన్న మీరేం చెప్పదలుచుకున్నారు? అంతకంటే ముందు మరి కరోనా కంటే ముందు మీరు అందరూ చేసారు కదా, అప్పుడు మంచిగున్నాయా? మంచిగున్నాయా? ఓకే, ఇప్పుడు ఎట్లున్నాయి మరి?
పంచాయతీ పంచాయతీ చేసింది. పంచాయతీ చేస్తే పంచాయతీ కూడా నాకు పదిహేను వందలు ఇచ్చి చేపించుకుంటున్నారు. పదిహేను వందలు సరిపోతలేవని నేను అంటున్నా. మాకు ప్రభుత్వం పదిహేను వందలు వేయమన్నారు, పదిహేను వందలు ఇస్తున్నారు. ఇరవై ఐదు వందలు ఇచ్చింది, ఇరవై ఐదు వందలు ఇచ్చింది, పదిహేను వందలు ఇస్తుంది. పదిహేను వందల్లో మాకు సరిపోతలేదు. హాస్పిటల్ కింద ట్రీట్మెంట్ పోతే కూడా పిల్లలకు మెడికల్ చెకప్ చేస్తున్నారు. మాకు కావాలి, సరిపోదు మాకు.
ఎంత డిమాండ్ చేస్తున్నారు? మీకు ఏం కావాలి అసలు?
మాకు పదివేల ఐదు వందలన్నా ఖచ్చితంగా కావాలి మాకు. పొద్దుగాల ఆరు గంటలకు
పదివేలు వందలు పదివేల ఐదు వందలు ఎట్లా అవుతుంది అన్న?
పొద్దుగాల ఆరు గంటలకు పోతే మళ్ళీ ఆరు అవుతుంది మేడం. తాళాలు వేసుకోవాలి, క్లాసులు నూకాలి, బాత్రూమ్ నీళ్ళు పట్టాలి, ఇంత పని మాకు మాకు ఇంత పని ఉంటుంది మేడం.
ఇదంతా అక్కడనే ఉంటున్నాం కదా మేడం.
ఇన్ని పనులు ఉంటాయి మాకు.
మేడం, చట్ట ప్రకారం
అమ్మా మీరు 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 ఏం
చట్ట ప్రకారం తీయాలని
వారంలో మూడు సార్లు
అది పోయింది, అన్న లిస్టు పోయింది, అది
ఉమ్.
ఇచ్చేసినాము ఆల్రెడీ
వారంలో మూడు సార్లు కరెక్ట్. కాకపోతే రాలేదు, జీతాలు రాలేదు.
వాళ్ళది
మూడు మూడు నెలలు అయితే బిల్లు పెట్టబట్టి ఆ ఒక్క నెల బిల్లు కూడా రాలేదు మేడం. బయటనేమో ఎనిమిది రూపాయలకు ఒక బిల్లు ఇస్తున్నారు, మాకు అరవై ఐదు రూపాయలకు బిల్స్ ఇస్తున్నారు.
ఎవరి దగ్గర పత్రం ఉన్నది ఇచ్చేసి
మరి మా మేము ఎట్లా చేయాలి మేడం?
దాంట్లో చూడు.
మరి అదే
ఎన్ని ఎన్ని నెలల నుంచి బిల్స్ పెండింగ్ ఉన్నాయి?
ఆరు నెలల నుంచి జీతాలు రాలేదు, గుడ్ల బిల్లు మూడు నెలలు రాలేదు రాలేదు.
జీతాలు రాలేవు, రాలేవు.
మరి మేము ఏడికెళ్ళి తెచ్చి పెట్టాలి? మీరు పంపిస్తేనే కదా మేము పెట్టేది. మరి మీరు పంపేది మేము ఎట్లా పెట్టాలి మేడం? మరి అది మా బాధ. మా ముఖం మీద కొట్టకండి. రూపాయి రూపాయి కన్నా రెండు రూపాయలు వచ్చేటట్టు మాకు ఉంటుంది కదా.
కష్టం చేసినందుకు.
కష్టం చేసినందుకు ఆ ఫలితం కూడా లేనందుకు ఏం చెయ్యాలి? స్కూల్లో సార్ వాళ్ళేమో పెట్టుని పెట్టుని అంటే సార్ బిల్స్ వస్తలేవు, బిల్స్ రాని ఎట్లా పెట్టాలి మేము అంటే పెట్టాలమ్మా మీరు పెడతారా పెట్టారా లేదంటే ఏటన్నా పెట్టుకుంటాము అది ఇది అంటే పిల్లలు మాట్లాడుతారు. మరి మేము ఇయ్యంది ఏడికెళ్ళి తెచ్చి పెట్టామా? రోజు కూలి పెట్టిన అసలు ఐదు వందలు తెచ్చుకుంటారమ్మా, మాకు వంద రూపాయలు కూడా పడతలేవు రోజు. ఇది మా బాధ.
సరే, సో మొత్తం మీద అది అంటే గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్నటువంటి ఇష్యూస్ ఇవి. అంటే చాలా మంది ఇట్లా గవర్నమెంట్ స్కూల్స్ కి అనుబంధంగా పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఒకటే కోరుతున్నారు, స్కూల్స్ కి అనుబంధంగా ఏవైతే ఇవన్నీ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా అడ్రస్ చేయండి. మేము అడుగుతుంది ఒకటే, మేము పూర్తిగా క్లాస్ రూమ్స్ కావచ్చు, లేదంటే ఆ స్కూల్లో ఉన్నటువంటి మరుగుదొడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా క్లీన్నెస్ కూడా ఇంపార్టెంట్. సో మేమందరం కూడా కొన్నేళ్ల నుంచి పనిచేస్తున్నాం, ఓర్చుకున్నాం, మాకు కూడా గౌరవ వేతనం కావాలి, మమ్మల్ని కూడా కొంత చూడండి అన్న రిక్వెస్ట్ కోసం అయితే ప్రజావాణి దగ్గరకు వచ్చారు. వచ్చి అప్లికేషన్ పెట్టారు. వాళ్ళ సమస్యను అయితే ఆ, చెప్పడం జరిగింది. మరి వాళ్ళ సమస్యని గవర్నమెంట్ ఎంత సీరియస్ గా దృష్టి పెట్టబోతోంది, ఎందుకంటే స్కూల్స్ పైన ప్రత్యేక దృష్టి పెట్టబోతోందన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇవన్నీ కూడా త్వరలోనే అడ్రస్ చేసే అవకాశం ఉన్నటువంటి ఆశాభావం అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు.